Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను బేస్తవారము 30వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత అని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, స్టాకు ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక గుర్రంకొండ పెద్ద బాక్సులు అన్నమాట. గుర్రంకొండ మార్కెట్ 460 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 30 కిలోల బాక్సులు 25 కిలోలు ఉంటాయి, 25, 25 పైన ఉంటాయి అన్నమాట. అలాగే మొలకల చెరువు 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. 480 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొలకల చెరువులోనే ఇంకా 20 రూపాయలు 30 రూపాయలు ఎగస్ట్రా పోయింది గుర్రంకొండ మార్కెట్ మీద. గుర్రంకొండ మార్కెట్లో 460 రూపాయలు టాప్ ధర, మొలకల చెరువు మార్కెట్ 480 రూపాయలు టాప్ ధర. చూసారు కదా. ఇంకా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ ఏం పెరగలేదు, ఇంకా కొంచెం తగ్గిన నిన్నటి మీద కూడా తగ్గినట్లే అనిపిస్తుంది స్టాక్ చూసుకుంటే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయి చూడాలి. నిన్నైతే కనుక 350 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి. 350, 370 వరకు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయి చూడాలి. ఈరోజు అందులోనూ 6 గంటలకి ఇక్కడ మార్కెట్ అనేది 6కే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ 6 గంటలకే స్టార్ట్ అవుతుంది. ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇది నైట్ దిగుమతి వచ్చింది స్టాక్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది కలికిరి మార్కెట్లో. ఇంకా అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అని చూడాలి. ఇదే స్టాక్ అయితే తక్కువ వచ్చినట్లే నిన్నటి పైన కూడా. ఇంకా తెల్లారితే ఏమైనా వస్తే ఇంకా ఈక్వల్గా వచ్చిందా లేదా ఎక్కువగా వచ్చిందా అనేది ధరల వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.